ఇప్పుడే అందిన వార్త, ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ, CM చంద్రబాబు కీలక ప్రకటన. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, అభివృద్ధి అంటే టీడీపీ ఆవిర్భావానికి ముందు ఆ తర్వాత అనే చూస్తారని CM చంద్రబాబు అయితే చెప్పారు. సంక్షేమం, సంస్కరణలు, అభివృద్ధి ఇలా ప్రతి దానికి కూడా తెలుగుదేశమే ట్రెండ్ సెట్టర్ అని ఆయన చెప్పడం జరిగింది. మహానాడులో సీఎం మాట్లాడుతూ టీడీపీకి ఒక బ్రాండ్ ఉందని, నీతి నిజాయితీతో కూడిన రాజకీయాలు చేస్తామని చెప్పారు. అయితే అడిగే పరిస్థితి నుంచి శాసించే స్థాయికి బీసీలను తీసుకొచ్చామని చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు అధికారం చూపించామని తెలిపారు. తెలుగు జాతి అభివృద్ధి కోసమే టీడీపీ పనిచేస్తుందని అన్నారు. అయితే పార్టీ కోసం ఎంతోమంది కార్యకర్తలు ప్రాణత్యాగం చేశారని, ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేశారే తప్ప వెనకడుగు కూడా ఎప్పుడూ వేయలేదన్నారు. అయితే చంద్రయ్య వంటి వారి స్ఫూర్తి పార్టీని నడిపిస్తుందని అన్నారు. ఆశయం కోసం పోరాటాలు చేసిన వారిని గుర్తుంచుకుంటామని చెప్పడం జరిగింది. టీడీపీ పని అయిపోయిందన్న వాళ్ళ కథ ముగిసిందని చంద్రబాబు ఎద్దేవా చేశారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నామని CM చంద్రబాబు నాయుడు గారు పునరుద్ఘాటించారు. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఇరవై వేల చొప్పున ఇస్తామని కడప మహానాడులో స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేలతో కలిపి మూడు విడతల్లో ఈ ఏడాది అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. ఎన్నికల్లో చెప్పినట్లుగా సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి అభివృద్ధి సంక్షేమానికి ఖర్చు చేస్తామని పేర్కొనడం జరిగింది.